రణస్థలం మండలంలోని మైనర్ బాలిక మీద లైంగిక వేధింపులకు గురిచేసిన ప్రసాద్ అనే వ్యక్తిపై పోక్సో కేసు నమోదు చేసి అరెస్టు చేశామని డీఎస్పీ వివేకానంద తెలిపారు. బుధవారం శ్రీకాకుళం నగరం డీఎస్పీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బిస్కెట్లు, చాక్లెట్లు ఇస్తానని చెప్పి ఓ మైనర్ బాలికను సచివాలయం మేడ మీదకు తీసుకుని వెళ్లి లైంగిక వేధింపులకు దిగినట్లు కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టి అరెస్టు చేశామన్నారు. తప్పు చేసిన వారిని ఎవరినీ వదలమని, దానిని పార్టీలకు ఆపాదించవద్దన్నారు. పిల్లలు ఎక్కడకు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారన్న దానిపై తల్లిదండ్రులు కూడా దృష్టి పెట్టాలన్నారు.
ఒక మైనర్ బాలిక మీద అగ్రవేటివ్ పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ చేసినటువంటి ఒక కేసులో ఈరోజు నారు ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా బంటుంపల్లి గ్రామం, రణస్థలం మండలం. ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయన ఎన్ఎంఆర్ కింద పనిచేస్తున్నాడు. ఈ పండగ, సంక్రాంతి పండగ ముందు ఆ భోగి రోజున ఆ సమయంలో అక్కడ పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. అందులో ఒక 8 సంవత్సరాల వయసు ఉండి 4వ తరగతి చదువుతున్నటువంటి ఒక పిల్లని అతను అక్కడ ఉన్నటువంటి సచివాలయం బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి అతను సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడనేది ఆయన మీద ఉన్న అభియోగం. ఆ విధంగా ఆ మైనర్ గర్ల్ తాలూకా కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఆమె 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఈ మైనర్ గర్ల్ పైన అత్యాచారం జరిగితే దర్యాప్తు డిఎస్పి చేయాలి కాబట్టి I have taken the further investigation. ఆ కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. నేరస్థానాన్ని పరిశీలించడం, సాక్షులందరినీ విచారణ చేస్తే ఆ రోజు అతను వాళ్ళకి పప్పలు, చాక్లెట్లు, బిస్కెట్స్ అవి కొనిస్తానని చెప్పి చెప్పడం, అందులో ఒక అమ్మాయిని సచివాలయం పైకి తీసుకెళ్ళి తను ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అనేది వాస్తవంగా రుజువైనందున అతను అరెస్ట్ చేశాము. ఈరోజు కోర్టు ముందు హాజరుపరుస్తున్నాము.